తిడుతున్నారు, ఉట్టి తిడుతురా?
ఏం చేసినా? ఆయన రాకపోతే నన్ను ఎందుకు తిడుతున్నారు అందరూ?
ఆయన దేనికి వెళ్ళిపోయాడు? బండి ఎత్తున్నా వెళ్ళిపోయాడు.
బండి కాల్చుకొని లేపినా.
లేకపోతే మళ్ళీ ఎందుకు లేపుతున్నావు?
మొన్న వచ్చిండు, మళ్ళీ మాట్లాడతాను మాట్లాడతాను నాతో.
ఇప్పుడు అందరు వేరేగా అనుకుంటున్నారు.
నేను చెప్పుకుంటా వీడియోలా.
ఫ్రెండ్స్ అనుకోవట్లేరు.
నేను చెప్పుకుంటా.
అవసరం లేదు. నాకు అనుకోవట్లేదు కదా.
నేను చెప్పుకుంటా ఫ్రెండ్ అని చెప్పి వీడియోలో.
అవసరం లేదు.
అరే మీరు ఎవరైనా నాకు చెప్పడానికి అందరు నన్ను అంటారు.
చెయ్యకు.
ఎవరు మాట్లాడకు.
చెప్పకు నాకేమి నువ్వు.
ఎందుకు చెప్పొద్దు?
చెప్పొద్దు.
నేను మమ్మీకి చెప్పినా మాట్లాడ, మమ్మీ ఒక మాట చెప్పినా మాట్లాడను. అలా కూడా సర్టిఫికేట్ అర్థమైందా?
నువ్వు సైకో అనుకుంటున్నావా?
ఏంది?
పో ఇంట్లో నుంచి.
నువ్వు
మరి మాట్లాడు.
నేను మాట్లాడ, నువ్వు చెప్పుకో.
అసలు చెప్తే ఇక్కడి.
ఏమని? నేను పోయినా ఇంట్లోకి వెళ్ళిపోతా, అప్పుడు చెప్పు.
ఎందుకు పోతావు, ఎడిపోతావు?
నేను ఏడికైనా పోతా. So welcome back to Pareshan Babbu 07. సరే, వీడియో వచ్చేసి ఏంటంటే మొన్ననే రీసెంట్గా నాకు అన్నకి లొల్లైందని చెప్పి మీకు కూడా తెలిసిందే, అంటే మా ఇంట్లో కూడా తెలుసు. అంటే వీడియోల కన్నా ముందు మనకే ఎక్కువ తెలుసు అనమాట. అంటే మా ఇంట్లో వాళ్ళకి కానీ అన్న వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కానీ తెలుసు. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే, మా అక్క అయితే కాలేజ్ నుంచి వచ్చే టైం అవుతుంది, ఆల్మోస్ట్ వచ్చే మన దారిలో ఉన్నట్టుంది. మా అక్క పైన అయితే ఒక చిన్న వీడియో చేద్దామని చెప్పి అయితే వచ్చేసిన అనమాట. అసలు నేను ఏం చేద్దాం అనుకున్నా, అసలు ఈ వీడియో అనేది మా మమ్మీ పైన చేద్దాం అనుకున్నా. కాకపోతే మా మమ్మీ నిజంగా కొడుతుంది అనమాట. వీడియో అని చెప్పినా కూడా పట్టించుకోదు, బాగా కొడుతుంది. ఏం చేస్తా అంటే మళ్ళీ నేను ఇప్పటి నుంచి వీడియోలో పోను మళ్ళీ, అంటే నన్ను అందరు తిడుతురు, ఎవరు అర్థం చేసుకోవట్లేరు అని చెప్పి చెప్తే ఏమంటుందో చెప్పి చూసాము. అంటే వాళ్ళు తిడతారు, ఎందుకంటే ఏమో తిడతారా, ఎట్లా చెప్పాలా, తిట్టేటోళ్ళు తిడతారా, తిట్టేటోళ్ళు అంటే మన మంచి కోసం తిడతారనమాట. సో అట్లా అని చెప్పేసి ఇప్పుడైతే మా అక్క పైన చేస్తా. ఏం చెప్తా, మమ్మీకి నువ్వే చెప్పాలా, నేను చెప్తే మమ్మీ కొడుతుంది నన్ను డైరెక్ట్, అట్లా అని చెప్పి నువ్వే జర చెప్తే నచ్చే వింటది, జర నచ్చే చెప్పి చెప్తే వింటది మళ్ళీ అని చెప్పేసి జర చిన్న విన్నర్ వస్తే ఏమంటుందో చేస్తాను. ఇక నేను దాని తర్వాత పెద్ద లొల్లి కూడా చేస్తా. సో ఇప్పుడైతే ఆల్మోస్ట్ మా అక్క వచ్చే టైం అయింది. అక్క రాగానే వీడియో స్టార్ట్ చేసాం. అంటే కంటిన్యూ ఉన్నది, ఆమె వస్తుంది ఇంకొక 10 మినిట్స్ లేదా 5 మినిట్స్ వస్తుంది. అందుకే ముందే కూర్చొని మా మమ్మీ వాళ్ళు కూడా ఏం చేసినా అంటే మా అత్త వాళ్ళ ఇంటికి పంపించిన. మా మమ్మీకి చెప్పిన, అండ్ మా మమ్మీ ఇట్లా వీడియో తీస్తా అని చెప్పి మా మమ్మీకి చెప్పేసిన ఆల్రెడీ. సో
20 minutes later.
మమ్మీ వాళ్ళేది? మమ్మీ ఏది?
అత్త వాళ్ళ ఇంటికి
ఎందుకు?
ఏమో అత్త పిలిచిందంట, పోయింది.
నువ్వు పోలే?
పోలే, పోనీగా.
ఎందుకు?
పోను.
జోకులు చేస్తున్నావు?
జోకులు కాదు మరి, నేను పోనేడికి. నాకు ఊరికే టార్చర్ చేయకు నన్ను. టార్చర్ చేసుకుంటా.
ఉర్రకు నువ్వు ఎవరు చేసింది నీకు ఇప్పుడు?
ఏ మాట్లాడి కొర్రకు గమ్మనుండు, మళ్ళీ రెచ్చగొడతావు నన్ను.
చెప్పకు మరి నాకేమి.
మరి ఎందుకు అడిగా నన్ను? టార్చర్ చేసుకుంటా కూర్చుంటాడు. ఇంకా టార్చర్ చేయకు నన్ను. పో ఇడికి, నువ్వు కూడా పో అత్తాలింటికి కావాలంటే. నేను ఏడికి పో, నేనే ఉంటాను.
తెలుసు, దేనికి పోయి దేనికి పోను?
నేను పోను, ఎందుకు పోవాలా?
ఫోన్. దేనికో?
ఆ ఓపిక తెస్తాను, అందరు నన్నే తిడుతుర్రు ఆడ. ఆ వీడియోలలో నన్నే తిడుతున్నారు, నేను పోను.
నువ్వు ఏం చేసినావో తిడుతున్నావు, ఉట్టి తిడుతురా?
ఏం చేసినా? ఆయన రాకపోతే నన్ను ఎందుకు తిడుతుర్రు అందరూ?
ఆయన దేనికి వెళ్ళిపోయాడు? బండ్లు ఎత్తున్నావు వెళ్ళిపోయాడు.
బండి కాల్చుకొని లేపినా?
లేకపోతే మళ్ళీ ఎందుకు లేపుతున్నావు?
మొన్న వచ్చిండు, మళ్ళీ మాట్లాడతాను మాట్లాడతాను నాతో.
రోడ్డు పైన బండ్లు ఎత్తున్నావు అంట కదా.
అరే రోడ్ల పైన నేను లేపలే మళ్ళీ.
ఒర్రకు నువ్వు, నేను మెల్ల కడుతున్నావు కదా.
మరి నేను లేపిన నీకు చెప్పినా నేను లేపినా అని చెప్పి.
చెప్పిండు మమ్మీకి మరి ఫోన్ చేసి.
తెలిసిపోయిందా నీకు? కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా.
చిచి, నువ్వు బాగుపడవు.
నేను నాకేం షోకు, నేను కింద పడతా, నాకు భయం ఉండదా?
మెల్ల నడపాలా మళ్ళా?
ఎవరు?
నువ్వు.
అరే నేను నడపడే ఎట్లా నడుపుతా మళ్ళీ?
సరే అది వదిలే మళ్ళా.
నేను బండ్లు లేపుతలేను మళ్ళీ ఇప్పుడు.
మళ్ళీ ఎవరు కొత్త అమ్మాయిని తీసుకొస్తున్నావు వీడియోలకి?
ఎవరు? వస్తే ఏమవుతుంది? కంటెంట్ కోసమే కదా.
ఎందుకు మళ్ళీ? ఏమొద్దు.
ఆ?
ఇంతకుముందు వాళ్ళతోనే చేసిన వీడియోలు ఏమైనా?
ఇంతకు ముందు కొద్దలే కదా నన్ను కూడా వాళ్ళు.
ఇంతకుముందు అమ్మాయితో చేసిన వీడియోలు.
ఇంతకు ముందు కొద్దలే కదా అమ్మాయిలు వాళ్ళు.
ఎవరు?
అన్న వాళ్ళైనా కానీ.
ఇప్పుడు అందరు వేరే అనుకున్నా అనేసి వద్దంటున్నారు.
ఎవరు?
ఇప్పుడు అందరు వేరేగా అనుకుంటున్నారు, ఫ్రెండ్స్ అనుకోవట్లేరు.
నేను చెప్పుకుంటా వీడియోలా, నేను చెప్పుకుంటా.
అవసరం లేదు.
అందరు నన్నే అనుకుంటా, ఇంట్లో నన్నే అంటారు. ఇంట్లో ఏం చేసినా?
మనం చేసిన అట్లు ఉన్నాయి. మరి నీకు ఎందుకు ఆడోళ్ళు?
ఎందుకు?
ఫ్రెండ్స్ కూడా వద్దు వద్దు.
ఎందుకు ఉండొద్దు? ఎందుకు ఉండొద్దు?
ఇంత అట్లనే చేసినావు వాళ్ళతోనే.
ఎవరు?
ఇంత ముందుకు వీడియోస్, ఇంత ముందుకు ఫ్రెండ్లకు పరిచయం చేసినావు, కానీ అందరూ ఏమనుకుంటున్నారు?
ఇంత ముందుకు వద్దంటే కదా నన్ను. సరే,
ఫ్రెండ్లకు అనుకోవట్లే కదా.
నేను చెప్పుకున్నా ఫ్రెండ్ అని చెప్పి వీడియోలో.
అవసరం లేదు,
అరే మీరు ఎవరైనా నాకు చెప్పడానికి అందరు నన్ను అంటారు.
చెయ్యకు. సేమ్ వద్దు ఆడోళ్ళు గిడోళ్ళు.
సరే నార్మల్ చేసుకుంటున్నాను.
ఏం నార్మల్గా చేస్తావు?
వీడియోలో ఆడవాళ్ళు ఉంటారు అంతే.
వాళ్ళు వద్దు, అసలు ఆడోళ్ళు వద్దు.
మీరు కూడా వద్దంటుర్రా? అందుకనే పోను అంటున్నా.
మమ్మీ చెప్పుకో మరి ఆ మాట.
ఎవరు?
మమ్మీ చెప్పుకో పోనని
నేను మమ్మీకి చెప్పలేకనే నీకు చెప్తున్నా, నువ్వు చెప్తావని చెప్పి మమ్మీకి.
చెప్పకు నాకు, నేను చెప్పాను, నేను రాను మధ్యలోకి.
ఎందుకు చెప్పు?
వినరా మరి
నువ్వే చెప్పుకో వాళ్ళకి, మమ్మీ వాళ్ళకి.
ఎవరు? అరే నేను చెప్పాను మళ్ళీ
ఇమ్రాన్ రావద్దని చెప్పిన నేను వీడియోలోకి, ఇమ్రాన్ రావద్దన్నాడా?
అన్ని ఎందుకంటాడే అమ్మ, నేనే వద్దంటారా? మాట్లాడతలేదు అన్న అతను.
సారీ అప్పు, ఇంకోసారి అట్లా లేపనని చెప్పండి నువ్వు.
ఎన్నిసార్లు చెప్పాలి నేను? నేను చెప్పాను.
మరి గమ్మునుండు నువ్వే.
ఎవరు? అందుకే వదలను నేను.
మమ్మీ వచ్చినాక మమ్మీకి అదే మాట చెప్పేసి.
వద్దు, నువ్వు చెప్పు. ఓన్ అని చెప్పు.
నేను చెప్పను, నేను చెప్పను.
ఫోన్ అంటే ఆయన చెప్పు మళ్ళీ.
ఏ నేను చెప్పాలా?
నువ్వే చెప్పాలి, నేను చెప్తే కొడుతుంది అది.
అన్నా చెప్తున్నా నువ్వు.
నువ్వు చెప్పు నీ ఫోన్లకి చేసి. నువ్వు బాక్సింగ్ పోను, ఏడికి పోను, స్కూల్ కూడా పోను, ఇట్లనే అనుకుంటా. చాలా
ఏంది ఏమన్నా?
బాక్సింగ్కి పోను, ఏడికి పోను, వీడియోలో పోను, స్కూల్కి కూడా పోను.
ఎందుకే బండిల కోసం ఇప్పుడు అమ్మాయిల కోసం ఇవన్నీ కొనంటున్నావా?
నేను నాకు ఊపుది అవుతుంది అన్న.
దేనికి?
నేను అమ్మాయిల కోసం ఏం చెప్పి
సరే మమ్మీకి ఫోన్ చేస్తా, మాట్లాడు మమ్మీ.
వద్దు చెయ్యకు, నేను మాట్లాడను.
మా చెప్పకైతే
జాలిగా తికమక పెడితే ఎలా?
నాకు చెప్పకు మరి.
మీరేమైనా చేసుకోరు, నేను పోను పోను.
దేనికి పోవు నువ్వు? దేనికి?
నాకు ఊపుది అవుతుంది. నాకు
అమ్మాయిల కోసమా లేకపోతే బండి కోసమా?
అమ్మాయిల కోసం కాదు, అది నా పేరు బదలాడుతుంది ఆడ.
మరి దేనికో?
నేను పోను,
నువ్వు చేసుకున్నావు మరి అందరిని నమ్మి.
నేను పోను.
నువ్వు పోకపోతే ఇంకెట్లా?
నేను అంతే ఏమైనా కానీ నేను పోతా బయటకే, ఇంట్లోకి బయటకే వెళ్ళిపోతా.
ఏంది ఏమైనా కానీ నాటకాలు చేస్తున్నావా?
ఏది నాటకాలు?
మరి ఏంది ఇంట్లోకి పెట్టుకోవడం ఏంది?
నేను వెళ్ళిపోతాను, నీకు ఎందుకు? ఎట్లా మీరు నేను పట్టించుకో
మరి నాకు ఎందుకు అన్నప్పుడు నాకు చెప్పొద్దు.
చెప్పుకంటే నేను నువ్వే నేను చెప్పాను, నేను ఎవరికి చెప్పాను, నువ్వే చెప్పుకో.
మరి నాకేం చెప్పినావు?
నన్ను కొట్టను.
నాకేం చెప్పినావు మరి? కొట్టను అసలు, కొట్టను.
స్కూల్కి పోను, బాక్సింగ్కి పోను, అన్నీ మమ్మీకి చెప్పుకో, నాకు చెప్పకు. వస్తారు కదా అప్పుడు ఆమె ఇంటికి, చెప్పుకో.
నేను చెప్పాను, నేను మాట్లాడు ఆమెతో. ఆమె కూడా నన్ను మొన్న కొట్టింది.
దేన్ని కొట్టి తిట్టి కొట్టింది నిన్ను?
ఏమో, ఎందుకు కొట్టింది?
తెలియదు దేన్ని కొట్టిందో.
ఎందుకు కొట్టింది?
బండిలో చెప్తున్నావు అనేసి. పుట్టిన నువ్వు బ్లేమ్ అవుతున్నావు.
వద్దు వద్దు, నేను పోను. మీరు మాట్లాడకూడదు నాతో, ఎవరు మాట్లాడకూడదు.
చెప్పకు నాకేమి నువ్వు.
ఎందుకు చెప్పొద్దు?
చెప్పొద్దు.
నేను మమ్మీకి చెప్పినా మాట్లాడ, మమ్మీ ఒక మాట చెప్పినా మాట్లాడను.
చెప్ప.
చెప్పు మళ్ళీ.
చెప్పను.
ఒక్క మాట చెప్పు, నేను మళ్ళీ ఓన్తో మాట్లాడా.
చెప్పను, నువ్వు చెప్పుకో, ఫోన్ చేసి వచ్చినాక చెప్పుకో.
ఏ జగ్గు.
నువ్వు నాకు చెప్పకు మళ్ళీ.
తాగుతూనే ఉన్నాయి. ఓకే, జరుగు. మాట తెప్పించుకో.
పిలవకు మనం ఇంకోసారి.
ఎవరు?
పిలవకు, నాకేం చెప్పకు.
మమ్మీ, ఆ ఒక్క మాట చెప్పు, ఒక్క మాట చెప్పు. నేను ఇంకొకరితో మాట్లాడను. ఏమన్నావు? వస్తున్నాయి మాటలు. ఊకనొకటి ఎక్కువ మాట్లాడుతారు. చెప్పుకో, మీ మమ్మీకి చెప్తావో డాడీకి చెప్పుకోవో చెప్పుకో.
ఇక్కడ నుంచి.
నువ్వు నాకు చెప్పడానికి.
నువ్వు ఎంతసేపు నాకు బాగా కొట్టినా కొట్టినా. ఎందుకు ఆపుతున్నావు? ఎందుకు ఆపుతున్నావు?
ఇది నువ్వు ఎందుకు కొడుతున్నప్పుడు నువ్వు?
నన్ను కొట్టినప్పుడు లేదా?
ఎవరు?
లోపలికి ఎందుకు కొట్టినా ఇప్పుడు నన్ను లోపలికి వచ్చి?
ఉంటున్నా, మళ్ళీ మాట్లాడుతున్నా, జరుగు. నాకు ఇప్పుడు ఇక్కడ కొట్టినా నాకు ఉబ్బుతుంది.
అంటే నువ్వు అనే మాటలు బాగున్నాయా? ఆ ఉబ్బని.
ఏ, ఏంది నీది?
నీదేంది?
నా అంతే, నేను ఇట్లనే ఉంటా, పో.
ఆ మాదిరి ఇంత ఇట్లనే ఉంటాం మేము కూడా.
పో, పో, నేను అదే చింపేస్తాను. నీ ముఖం చూస్తే నాకు అసలు మీరు ఎందుకే నన్ను ఎందుకున్నారే నాతో? నువ్వు.
నువ్వు
నువ్వు నా పనికి.
మరి నువ్వు నా చెప్పని పొమ్మని.
అవును, పో, మంచిది.
పో, నువ్వు పో.
ఎక్కువ చేయకు.
నువ్వు ఎక్కువ చేయకు.
నువ్వు చేస్తున్నావు.
ఫస్ట్. మన మమ్మీకి వీడియో పోను, ఏడుకోను అని చెప్పేసి ఇంట్లోకి నుంచి వెళ్ళిపోతా అని చెప్పేసి.
నువ్వు అరే, నేను చెప్పాను చెప్పా కదా, నీతో చెప్పిస్తున్నా.
మొత్తానికి నేను చెప్పను. నేనేం చెప్పాలా?
చెప్పాలా?
దేని చెప్పాలా?
చెప్పాలా?
చెప్ప నేను.
ఎందుకు చెప్పవు?
ఎందుకు చెప్పాలా?
మిమ్మల్ని పో, అత్త దగ్గర ఉంది. ఓ నువ్వు కూడా పోయి అత్త ఏమంటారు, అత్త దగ్గర ఉంది మా అబ్బు చీ Babbu ఇట్లా చేయడు ఇట్లా పోడంటే ఇక అని చెప్పి అత్త కంటున్నా. అత్త వాళ్ళ ఇంట్లో ఉంది మమ్మీ పో చెప్పు పో.
నేను చెప్పాలా పోయి?
నేను ఒక్కనే ఉంటా ఇంట్లో, మీరు అందరూ వెళ్ళిపో, అందరిని వెళ్ళిపోమంటే నా నీకు నువ్వు ఎవరే నాకు చెప్పనీకి నువ్వు వస్తున్నావు నన్ను.
ఆ పోయి చెప్పుకో, నువ్వు వెళ్ళిపో ఇంట్లో నుంచి. నువ్వేమన్నా నా చెప్పా నీకు పొమ్మని? నువ్వేమన్నా నాకు ఇస్తున్నావా?
ఇస్తున్నా. ఎక్కువ మాట్లాడకు మళ్ళీ ఏం చేస్తావు?
నువ్వే కుమారు నాతోని. నువ్వేం చేస్తావు?
కొడతా, అర్థమైంది.
నేను అదే చేస్తా.
ఎందుకే అన్ని ఉల్టా మాటలు?
ఏ పో ఇంట్లోకి గమ్మునా.
నువ్వు నాకు ముంగట ఉండకు, నువ్వు అడిగిపో.
నువ్వు ఆ పో, ఇంకోసారి పిలిచావు అనుకో చెప్పు గిప్పని చంపనే పడుతుంది.
నువ్వు ఉల్టా అన్ని ఓవర్ యాక్షన్ లెక్కలు చేసుకుంటా. అదే నాకన్నా ఎక్కువ చేస్తున్నావు.
Thank you so much.
Thank you so much అంట.
వెళ్ళిపోండి జల్దీ.
ఏం చేస్తావు నాకు మాట చెప్పు నువ్వు.
ఏంటి 5 మినిట్స్ వస్తున్నావు?
ఓవర్ లేదు ఇంట్లో, అర్థమైందా? కాలిపోయింది తన్నులు తింటే ఓవర్ లేదు ఇట్లా. ఎందుకు కొడుతున్నావు? కొట్టకుండా మాట్లాడు.
నీ చదువు కూడా నీకు మాట్లాడి
బాగానే చాలా మాట్లాడు.
నువ్వు చేను కింద నువ్వు కొన్నావా?
వాడేస్తా. అవును వాడేస్తా.
ఏందా నువ్వు పో ఇంటికి ఫస్ట్ బయటికి.
నువ్వు
నువ్వే నాకు చెప్పింది పొమ్మని.
ఓవరే నాకు చెప్పేది.
నువ్వు
మరొకటి సర్టిఫికేట్ అర్థమైందా?
సైకో అనుకుంటున్నావా?
ఏంది
పో ఇంట్లో నుంచి.
నువ్వు?
I'm the king of the city, I'm the boss of the town. Sitting high up on my throne, you know I'm bossing the crown.
ఎందుకు వీడియోస్కి?
నేను పోను.
దేనికి?
నేను ఆడ నన్ను ఏమంటారు, నన్ను కాలిపెల్లి బదలం అవుతున్నా. ఆయన వెళ్ళిపోయేమో నా పేరు ఇంకా ఖరాబ్ చేసేసి.
అదే దేనికి? దేనికి అసలు? అదే
పోను.
మరి అమ్మాయితో ఎందుకు నీకు వీడియోలు? వాళ్ళు లేకపోతే చేయలేవా? ముందు నుంచి అట్లనే చేసినారా మీరు?
కానీ ఎవరు మరి నేను ముందు స్టార్టింగ్ తెచ్చినప్పుడు ఎవరు వద్దానిలే, ఇంకా వాళ్ళే పెట్టారు వీడియోలో.
ముందు నుంచి స్టార్ట్ చేసిన ఏమని తెచ్చినావు? ఫ్రెండ్ అని చెప్పినావు.
వింటావా? వాళ్ళే పెట్టారు వీడియోలో. ఏమని స్టార్టింగ్లో నేను పరిస్థితులు పోయినప్పుడేమో, I mean గుడికాడ దొరికినప్పుడేమో వాళ్ళే పెట్టారు వీడియో. అప్పుడు గుర్తురాలే.
నువ్వు ఫ్రెండ్స్ అనే పరిచయం చేసినావు, కానీ బయట వేరేలాగా అవుతుంది కదా.
ఎవరు ఈ అట్లా వేసుకోరు అందరూ, చేసినాం మేమే.
నువ్వు అట్లా చేసినావు.
అరే సరే, ఆ వీడియో పెట్టకపోతే వాళ్ళందరూ వస్తుండేనా?
వీడియో పెట్టకపోతే
ఇంకా ఎవరు స్కందగిరి టెంపుల్ కాడ దొరికినాం చూడు మేము ఆ వీడియో.
ఇప్పుడు అవన్నీ కాదు.
అవన్నీ మాట్లాడితే ఎందుకు వస్తాయి మరి?
ఇప్పుడు ఎందుకు వెళ్ళిపోయినారు కదా, ఇంకా రారు కదా వాళ్ళు.
ఎవరు ఆయన మాట్లాడతలేడుగా నాతో, అందరు నన్ను నా వల్లనే అనుకుంటారు, మాట్లాడతలేదు చెప్పి.
ఆ సరే చెప్పు, ఇంకేం వద్దన్నా చెప్పు.
ఎవరు వింటలేరు, నన్ను తిడుతురు వీడియోలల్లా. ఎవరు తప్పు ఉందో చూస్తలేరు.
ఇప్పుడు ఏందైతే పోవా?
ఫోన్ నువ్వు చెప్పు మళ్ళీ.
సరే మమ్మీ చెప్పేసి. నేను చెప్పను.
ఎందుకు చెప్పు మళ్ళీ?
ఏంది చెప్పాలి నేను? అని నాకు చెప్పేస్తున్నావా?
ఏంది తలుపుతున్నావు?
ఫోన్ మానేస్తా.
ఏంది మానేస్తా Babbu?
మానేస్తా.
ఓ నిమిషం ఫస్ట్ మాట్లాడు.
ఉర్రపియకు అన్నా.
ఫస్ట్ ఏంటి? నాటకాలా?
ఏంది?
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 ఏంది నీదేంది? పిక్చర్నా?
ఏంది పిక్చర్? నువ్వు కొడితే అర్థమైందా? నన్ను మెంటల్ లేపేయకూడదు మీరు.
నువ్వు ఫస్ట్ ఇంటికి బయటికి పో Babbu.
సరే, వెళ్ళిపోతా.
నీకు ఆలోచించేది అసలు
సరే, అందరికీ అందరికీ వెళ్ళిపోవాలని ఉందిగా.
మా పో మరి.
మీకు కూడా వెళ్ళిపోవాలని ఉంది ఇంట్లోకి.
అవును పో.
దంచుకి.
పో జరుగు.
పోతా, నా బట్టలన్నీ పెట్టి వెళ్ళిపోతా.
నేను పెట్టాలా బట్టలు? పెట్టుకో.
వెళ్ళిపోమంటారు కదా. ఏ,
మంచిగా ఉంటారు, మంచిగా ఉంటారు నీతోని.
ఉండను నేను.
ముందు నుంచి అమ్మాయితోనే చేసిన వీడియోలు.
ఉండను, అవును.
ఏందావును?
ముందర నుంచి.
చూసుకో.
ఏంటి?
చూడు చూడు, ముందు చేపించినావు.
నా ఇష్టం, నేను తెచ్చుకుంటా. ఏంటిది? ఏ, సార్ ఏం చేస్తారు? మీకేమైతుంది వస్తే?
వద్దు, నీ పేరు గలీజ్ అవుతుంది బయట.
కానీ
ఇప్పుడంటున్నా నాకు పేరు గలీజ్ వీడియోలో కూడా అనేసి.
సరే కానీ ఎట్లా ఖరాబ్ చేసేసిరు, ఇంకా చేసుకుంటా.
నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో ఇక.
ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా. వేస్ట్.
నువ్వు పెద్ద వేస్ట్.
ఏంటి నాన్న?
నేను కూడా అన్నా.
నన్నే చూసుకుంటాను నేను.
నువ్వు అనేసుకుంటాను.
నేను చూసుకుంటా, అందులో నేను ఆడ చూసుకుంటాను. మన అంటే ఫోన్లు పట్టుకుంటా.
నా ఇష్టం, నీకేమైందా? నువ్వు కొనిచ్చినావా?
నేను చిన్న.
మరి మూసుకో మరి.
జరిగే అమ్మా, నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావు.
నువ్వు ఎక్కువ చేయకు, నువ్వు ఇంట్లో నుంచి.
ఎక్కువ చేస్తున్నావు. ఏ, జరుగు. కాల్ది.
నా ఇష్టం.
కాల్ది కాల్ది.
అంత కాల్ది కాదు. ఏంది పోను?
నా ఇష్టం, పోను.
ఆగు, ఫోన్ చేస్తా మమ్మీకి, చెప్పుకో మరి.
ఎందుకు?
ఎట్లా మరి ఫోన్?
ఎందుకు చేస్తావు?
మరి మాట్లాడు.
నేను మాట్లాడ, నువ్వు చెప్పుకో.
అసలు చెప్తే ఇక్కడ.
ఏమని? నేను పోయినా ఇంట్లోకి వెళ్ళిపోతా, అప్పుడు చెప్పు.
ఎందుకు పోతావు, ఏడికి పోతావు?
నేను ఏడికైనా పోతా. ఇంట్లో వద్దు, ఎవరొద్దు నాకు.
అంటే ఎవరి గురించి ఆలోచించావా?
ఎవ్వరొద్దు.
అది కాలే ముఖ్యమా?
ఎవ్వరొద్దు, ఎవ్వరి గురించి కాదు, ఒక్కరిని ఎడికైనా వెళ్ళిపోతా, సరేనా?
సో దేనికోతో
ఓ, నాకు ఓపెన్ అవుతుంది. ఇంట్లో పేరు ఖరాబ్ చేసేసారు నాది బయట. ఆ? మీకు ఇంత బాధ లేదు నా పేరు ఆ?
ఇంత బాధ లేదా? నువ్వు అయినప్పుడు మమ్మీ ఎంత తెలిసింది తెలుసా నీ గురించి?
ఏడికి?
చెప్పకుండా వెళ్ళిపోయావు శ్రీశైలంకి.
ఓరు?
నువ్వు.
అవును, పోయినా.
చెప్పినా మరి ఇంట్లో ఒక మాట?
ఎందుకు చెప్పాలా నన్ను పట్టించుకున్నప్పుడు?
ఈ, ఎక్కువ మాట్లాడకు ఫోన్.
చాలా మాట్లాడుతున్నావు ఫోన్ వాళ్ళు.
నాటకం నాకు కొనిసిన ఫోను.
ఎవరు తెలుసు, కొనిసిన అనేదాకా వచ్చిర్రు మీరు. ఇప్పుడు కొనిసిన రోజులు ఎడుకోని.
సరే చేసేదామని మాట్లాడు మమ్మీతో.
ఎందుకు చెయ్యకు మమ్మీకి, ఎందుకు చేస్తావు?
సరే నువ్వు మాట్లాడు, నేను చెప్పుకుంటా.
ఎవరు?
నా సతాయిపోయి ఇంట్లో రాగానే.
నేను ఇస్తా.
నీకొద్దా? నీకెవరు వద్దు, నీకెవరు కావాలి? బయట వాళ్ళే కావాలి నీకు.
వేస్ట్ అసలు నువ్వు, అది నువ్వు పెద్ద వేస్ట్ నువ్వు.
నువ్వు చాలా మంచోడివి.
ఎవరిని పట్టించుకో అసలు, ఏం దేకనే దేకో నువ్వు అయితే.
నువ్వు దిగడమా మంచిగా?
అవును.
చెప్పకుండా వెళ్ళిపోయినావు ఇంట్లో.
ఏ నేను పోతా, నీకేమైతుంది?
మళ్ళీ ఇప్పుడు ఆలోచించకుండా వీడియోలు మానేస్తా అంట.
ఏ నన్ను ఆలోచిస్తారా లేదా? నాకు నా గురించి ఏమైనా ఆలోచించారా మీరు?
ఆలోచించింది ఇంత పెద్దగైనా నువ్వు ఏం పట్టించుకుందే?
అవును, మమ్మీ పట్టించుకుందాను, మీరు కాదు.
మమ్మీ పట్టించుకున్నా మరి.
మా జరుగు, అవసరం లేదు. మీరు ఇంట్లోకి నేను వెళ్ళిపోతా, జర బట్టలు పెట్టి జర.
నేను పెట్టా.
ఎందుకు పెట్టావు? అదే పట్టించుకుంటలేదు, అర్థమైంది.
అంటే
ఏం చేస్తావు?
పోతే మమ్మీ దగ్గర మరి చెప్తా.
వెళ్ళిపో వెళ్ళిపో.
పిలుచుకొస్తా మా మమ్మీని ఇప్పుడు పోయి.
ఓ పిలుచుకొచ్చుకో.
సరే పోతున్నా ఇప్పుడు, చెప్పకపో.
వచ్చా కొంటానా చూడు.
పో ఎక్కడికైనా.
పో. సో గైస్, ఎప్పుడైతే నేను చెప్పే సిచ్యువేషన్లో లేనమాట, చెప్తే నావి నన్ను బాగా కొడతారు, ఇంట్లోకి నేను ఎల్లగొడతారు అట్లా అని చెప్పేసి నేను అంటే మమ్మీకి చెప్పుకున్నా కదా ఆల్రెడీ, మమ్మీ నేను ఇట్లా వీడియో చేస్తా అని చెప్పేసి. సో మమ్మీ అర్థం చేసుకుంటుంది, ఈ పిచ్చిది ఏమంటారు అంత తెలివి లేవు, ఎందుకంటే మనం చాలా చేసినాం అనమాట. సో ఫ్రెండ్స్, ఎట్లయితే అనిపించిందో మీకు, ఇంకా ఇట్లాంటి వీడియోలు మంచి మంచి వీడియోలు అయితే చేస్తాను అనమాట ఇంట్లో. So set go, bye.